హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి పర్మింటేషన్ జ్యూస్ ఉంది కదండి, బనానా. అది ఇప్పుడు చామంతి మొక్కలకి, అలాగే కనకాంబరాలు, గులాబీలకు, మందారాలకి ఇస్తున్నాను. పూలు బాగా పూస్తాయండి. ఈ పర్మింటేషన్ జ్యూస్ మనం కనీసం నెలకు ఒకసారైనా పోయాలండి పూల మొక్కలకి. అది ఇవాళ చామంతులు మొగ్గలు వస్తున్నాయి. పొటాషియం అవసరం కదా, బనానాలో ఎక్కువ పొటాషియం ఉంటుంది కదండి, అందువల్ల ఇప్పుడు మొక్కలకి పోయాలండి. చామంతులు పోస్తే మనకి పువ్వులు బాగా పూస్తాయండి. ఇవాళ పోస్తున్నాను చూడండి. ఇదిగోండి బనానా ఫర్మెంటేషన్ జ్యూస్. ఇది 2 నెలలు అయిందండి మనకి బనానా ఫర్మెంటేషన్ జ్యూస్ చేసి. ఇది ఇలా ఉందండి, చూసారా, బాగా తయారైంది. ఇలాంటప్పుడు మనం మొక్కలకి ఇస్తే బాగా ఫ్లవర్స్ వస్తాయండి. చామంతుల సీజన్ కదా, శీతాకాలం. ఇదిగోండి ఇలా తయారైంది. ఇప్పుడు చామంతులకి ఇస్తానండి. మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి, ఇప్పుడే ఇవ్వాలి ఇలాంటప్పుడే. ఇదిగోండి మనం 5 లీటర్ వాటర్ కండి ఒక గరిటె వేస్తున్నాం చూడండి. ఇది 5 లీటర్ వాటర్ అండి. ఇది లోతు గరిటెతో ఒక గరిటె వేస్తే మనకి సరిపోతుంది 5 లీటర్లకి. చూసారా, ఇలా కలిపేసుకోవాలి కింద పైన. ఇదిగోండి చామంతులు పోస్తాను, కనకాంబరాలు చామంతులకి పొటాషియం అందితే మనకి ఫ్లవర్స్ బాగా పూస్తాయండి. ఇదిగోండి ఇప్పుడు పోస్తున్నాను చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ నుండి పోద్దామండి. కనకాంబరాలు కూడా బాగా పూస్తాయండి. ఇది చామంతులండి. ఇదిగోండి ఈ కనకాంబరాలు చిన్న గ్రో బ్యాగ్లో వేసాను చూడండి. ఇదిగోండి కొన్ని కొన్ని పోయాలండి, వేస్ట్గా కిందకి వెళ్ళిపోతాయి. ఇదిగోండి కనకాంబరాలు చూసారా ఎంత బాగా పూస్తున్నాయో. ఇలాంటి మన పొటాషియం ఉన్న లిక్విడ్ ఫర్టిలైజర్ పోస్తే బాగా పూస్తాయండి. పువ్వులు వచ్చే సీజన్, పువ్వులు వచ్చే టైంలో ఇలాంటివి పోయాలండి లిక్విడ్ ఫర్టిలైజరు. కొన్ని కొన్ని పోస్తే మనకి కిందకి వేస్ట్గా కారిపోవు. చూసారా కనకాంబరాలు పూస్తున్నాయి అన్ని మొక్కలు. ఇదిగోండి.
ఇక్కడ నుండి చామంతులు అండి, ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి చిన్నగా. ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి చిగుర్లు కట్ చేయడం ఆఫ్ చేయాలండి మొగ్గలు వచ్చే టైంలో. ఇదిగోండి ఇవన్నీ ఇదిగోండి మొగ్గలు వస్తున్నాయి. ఈ టైంలో మనం ఇవి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, పొటాషియం అంది మొగ్గలు ఎక్కువ వస్తాయి అన్నమాట చామంతులు. ఇదిగోండి కొన్ని కొన్ని పోయాలండి. ఇవన్నీ చామంతులు మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయండి ఇప్పుడు. ఇలాంటప్పుడు మనం ఈ ఫర్టిలైజరు, లిక్విడ్ ఫర్టిలైజర్ పోస్తే బాగా పువ్వులు పూస్తాయండి. బనానా ఫర్మెంటెడ్ జ్యూస్ ఇదిగోండి, ఇవన్నీ మొగ్గలే చూడండి. ఇదిగోండి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి ఇలాంటప్పుడు మనం ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ పోసామనుకోండి, పొటాషియం అంది మొగ్గలు ఎక్కువ వస్తాయి అన్నమాట. మొగ్గలు వచ్చే టైంలోనూ పువ్వులు పూసే టైంలో ఇలాంటివి పోయాలండి లిక్విడ్ ఫర్టిలైజరు. ఇక్కడ వరకు ఉన్నాయండి. చూసారా, జినియా మొన్న వేసాను కదండి, అవి నల్ల గ్రో బ్యాగ్లో వేసాను కదా జినియా, నారు పోసి చూసారా ఫ్లవర్స్ వచ్చినాయి, ఎంత బాగా వచ్చినాయి చూడండి జినియా. ఇదిగోండి అన్ని కలర్స్ అండి. ఇదిగోండి దీన్ని కూడా పోద్దాం. బంతి ఇంకా రాలేదు మొగ్గలు. బంతి కూడా ఇవి రెండు ఒక రోజు వేసాను. జినియా మాత్రం ఫ్లవర్స్ వచ్చినాయి. ఇదిగోండి దీన్ని కూడా మనం పోయాలి, ఇంకా ఎక్కువ మొగ్గలు వచ్చి ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇలాగా ఫ్లవర్స్ పూసే వాటికి పోస్తే అండి ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. జినియా చూడండి. ఇక్కడ పత్తి మందారం మళ్ళీ ఒకటి పూసిందండి, చూపిస్తాను. ఇదిగోండి ఇది మూడో పువ్వు అండి, ఎంత బాగా వచ్చింది చూడండి. ఉదయం వైట్గా ఉంది, మధ్యాహ్నం పింక్గా ఉంది, ఇప్పుడు రెడ్ అవుతుంది. ఇప్పుడు కూడా పింక్గానే ఉంది, ఇంకా రాత్రికి రెడ్గా అవుతుంది. 3 కలర్స్ మారుతుందండి ఇది పత్తి మందారం. చూడండి ఎంత బాగుందో.
దీన్ని కూడా మనం ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ వేస్తే ఇగోండి మొగ్గలు ఎన్ని ఉన్నాయి చూసారా, ఇక్కడ ఉన్నాయి. ఇగోండి మొగ్గలు, ఇగోండి కొమ్మ కొమ్మకి మొగ్గలు ఉన్నాయండి. అన్ని కొమ్మలకి మొగ్గలు వచ్చినాయి చూసారా. దీన్ని పోద్దాం. ఇలాంటి వాటికి ఫ్లవర్ వచ్చేటప్పుడు పోస్తుంది, మనకి ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఈ మొగ్గలన్నీ విచ్చుకొని పెద్ద ఫ్లవర్ వస్తుంది. చూసారా ఎంత బాగుందో పత్తి మందారం. అలాగే మనం ఇక్కడ ఇది ఉందండి అడెనియం, అది కూడా ఫ్లవర్ బాగా వస్తున్నాయి. గులాబీలు, అడెనియం ఇవన్నీ చూసారా. కనకాంబరం లైన్గా వేసుకున్నాను. ఇదిగోండి అడెనియం చూసారా ఎంత బాగుందో. దూరం నుంచి చూపిస్తే బాగా కనిపిస్తుంది చెట్టు అంతా. రెండు చెట్లు ఉన్నాయి, రెండు మొక్కలు ఉన్నాయి కదా, అటేపు ఒకటి ఇటు ఒకటి ఉంది. అటేపు చూసారా అక్కడ కూడా ఫ్లవర్ వచ్చినాయి. దీనికి పోతున్నారండి. దీనికి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే ఇంకా ఎక్కువ ఫ్లవర్ వస్తాయి. చూసారా అడెనియం ఎన్ని ఫ్లవర్స్. దీనికి పోస్తానండి. ఒక లోటస్ చాలండి. దీనికి కూడా ఇంకో మొక్క అండి ఇది, నేను పోస్తాను. ఇది చూసారా వైట్ మందారం ఎంత బాగున్నాయో, పింక్ మందారం. ఇదిగోండి. ఇదిగోండి. వీటిని కూడా మనం ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ పోస్తే ఇంకా ఎక్కువ ఫ్లవర్ వస్తాయండి. నెలకు ఒకసారైనా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ పోయాలండి ఫ్లవర్స్ మొక్కకి. ఇప్పుడు గులాబీలకు పోస్తానండి.